Fourteen D అనేది దీని size, disc size fourteen mm అని.
Okay.
Okay, దాని పక్కన ఉన్నదే మనకి కావాల్సింది. ఆ మూడు నెంబర్లు ఉన్నాయి కదా, ఆ మూడు నెంబర్లోనే దాని దాని వాల్యూ ఉంటుంది.
Four seven one K.
One అంటే ten, forty seven into ten ఎంత?
Four seventy.
Four seventy volts అండి.
డయామీటర్
డయామీటర్స్ అంటే
ఫోర్టీన్ ప్లేస్ లో ఫైవ్
చిన్నది వేసారనుకో అది పగిలిపోతే ఫీజు పోదు. మనకి సర్క్యూట్లో త్రీ ఆమ్స్ ఫీజు ఉంటుంది కదా మినిమం. త్రీ ఆమ్స్ ఫీజు పోవాలంటే కొంచెం దాని కెపాసిటీ ఎక్కువ ఉండాలి, అప్పుడే ఫ్యూజ్ పోతుంది. ఫ్యూజ్ పోవాలి.
సార్ ఇది వన్ ఫోర్ సెవెన్ వన్ దేంతో క్యాలిక్యులేట్ చేయాలి సార్?
ఇక్కడ చూడండి, త్రీ నంబర్స్ ఉన్నాయా? త్రీ నంబర్స్ లో చూడండి, రెసిస్టర్ లాగానే ఫస్ట్ డిజిట్స్ రెండు, వన్ టూ. వన్ అంటే టెన్ కదా, ఇంటూ చేస్తే ఎంత అవుతుంది? హండ్రెడ్ వన్ ట్వంటీ వోల్ట్స్. ఇది మీ దగ్గర ఉన్నది ఫోర్ సెవెన్ వన్ కదా, అంటే ఫోర్ సెవెంటీ వోల్ట్స్ అవుతుంది కదా. సో దాని range max four seventy.
Four seven.
Four seventy volts కన్నా ఎక్కువ వస్తే దాంట్లో వన్ ఉంది కదండి, వన్ ఉంటే టెన్ వేయాలి.
ఇంటూ టెన్ వేసుకొని చేయాలా సార్? అదే వన్ ఉంటే టెన్ అన్నట్టే.
దీనిలో పాజిటివ్ సైడ్ నెగిటివ్ సైడ్ అనదా?
ఏముండవు, ఏ రెసిస్టర్ కూడా పాజిటివ్ నెగిటివ్ ఉండవు.
Okay.
ఇది వోల్టేజ్ డిపెండెంట్ రెసిస్టర్.
ఇప్పుడు ఇది ఫోర్ సెవెంటీ వచ్చింది sir.
Four seventy volts max షార్ట్ అవుతుంది.
దీనికన్నా ఎక్కువ అయితే షార్ట్ అవుతుంది.
అంటే ఆ circuit design already six hundred volts తయారు డిజైన్ చేస్తారు ఎస్ఎంపిఎస్ కానీ మిగిలినవి.
ఓకే.
మీకు పోతే ఏం పోతుంది, దాంట్లో కెపాసిటర్ పగిలిపోతుంది. ఎప్పుడైనా చూసారా బర్న్ అయిన పీసీబీలో కెపాసిటర్ కూడా పగిలి ఉంటాయి.
అవును.
బర్న్ ఏదవుతుంది, ఇదే బర్న్ అవుతుంది.
ఓకే.
ఈ ఎంఓవీలే పగులుతాయి, నల్లగా అయిపోతాయి.
అవును.
సో ఇందాక ఆ పీసీబీలో క్యాప్ ఇచ్చాడు కదా, క్యాప్ ఎందుకు ఇచ్చాడంటే అది బ్లాస్ట్ అయితే బయటికి రాకుండా.
Okay.
Four seventy
Four seven one four seventy volts మీకు అది త్రీ, మీకు వోల్టేజ్లో వాటిలో త్రీ సెవెంటీలు దొరుకుతాయి, టూ నైంటీలు దొరుకుతాయి, త్రీ టెన్లు దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్
కంటిన్యూటీ వస్తుంది సార్. ఇది
ఫోర్టీన్ అది ఫోర్టీన్.
కంటిన్యూటీ రాదు. వోల్టేజ్ అప్లై చేసినప్పుడు దాంట్లో ఉన్న రెసిస్టెన్స్ తగ్గుతూ ఉంటుంది.
షార్ట్ అయితే కంటిన్యూటీ వస్తుంది.
షార్ట్ అయితే కంటిన్యూటీ, షార్ట్ రాకూడదు. ఇది ఇది షార్ట్ రాకూడదు.
జనరేటర్ లో ఇదే ఉంది, జనరేటర్స్ లో ఇదే ఉంది, ఆల్టర్నేటర్ లో
ఉంటుంది వోల్టేజ్ హై వస్తే
డయోడ్స్ కి యానోడ్ క్యాథోడ్ కి మధ్యలో
ఇది రెసిస్టర్ కదా సార్?
దాని మీద సింబల్ చూడండి, ఏది
సింబల్ రెసిస్టర్ సింబల్ కింద ఉందా?
విఏఆర్ అని రాసింది కొన్నింటి మీద.
ఏ కాదు, కింద ఉందా? కింద.
ఇది ప్యారలలే ఉంది కదా, ఇది ప్యారలల్ ఉంది కదా ఫేజ్ న్యూట్రల్కి,
అవును సార్, అదే
ఫ్యూజ్ వస్తుంది కదా సార్.
ఫ్యూజ్కే ఉంది కదా, ప్యారలల్ ఉంది, ఇది ప్యారలల్ ఉంది.
ఉమ్.
అంటే రెసిస్టర్ సింబల్ ఇచ్చాడంటే అది రెసిస్టరే కదా, ఇది కూడా ఒక రెసిస్టరే కదా, ఆ లాజిక్ ఏం తప్పులేదు, అన్ని అన్ని ఒక రకంగా ఇవ్వాలని ఏం లేదు.
అదే అదే సార్. ఉమ్.
ఈ విఏఆర్
కాకపోతే రెసిస్టర్ సింబల్ ఇచ్చాడు.
ఈ రెండు కింద బోర్డు మీద విఏఆర్ అని రాసి,
అందుకే వచ్చింది.
ఇది ఎంఓవినే, ఈ రెండు అవే.
అదే సార్, దాని కింద విఏ విఏఆర్ అని రాసి ఎన్ సింబల్ వచ్చింది.
వేరిస్టర్
అదే.
రెసిస్టర్ సింబల్ ఇచ్చాడు, అది రెసిస్టర్ ఇది రెసిస్టరే. కాకపోతే మీరు అది అంటున్నారు పీసీబీ చూడాలా, ఫేజ్ న్యూట్రల్ కి ప్యారలల్ ఉన్నది ఎంఓవి, అది సిరీస్ లో ఉందంటే థర్మిస్టర్ అయి ఉంటుంది ఆ ప్లేస్ లో.
ఓకే.
ఓకేనా? నిన్న మీకు ఏంటండి ఐపిఎం వేరే, కంట్రోలర్ వేరే.
ఐపీఎం వేరు, కంట్రోల్ వేరేనా? కంట్రోలర్ వేరు, ఐపీఎం వేరేనా?
మైక్రో కంట్రోలరు మొత్తం బ్రెయిన్ అది.
Brain I C.
ఇప్పుడు మనం ఇప్పుడు స్పెషలిస్టులు ఉంటారు కదా, ఎంబీబీఎస్ అందరూ బ్రెయిన్ చేసేవాళ్ళు, బ్రెయిన్ గురించి చేసేవాళ్ళు తక్కువ ఉంటారు యాక్చువల్గా. హార్ట్ స్పెషలిస్ట్, అదే కార్డియాలజీ అని, కిడ్నీ స్పెషలిస్ట్, అట్లా సపరేట్ సపరేట్ ఉంటారు కదా.
కార్డియాలజీ.
ఇప్పుడు మనం నేర్చుకుంటుంది ఏంటంటే పీక దగ్గర నుంచి కింద,
అవును.
అర్థమైందండి? మనం నేర్చుకుంటుంది తల తప్ప మిగిలిన అన్ని నేర్చుకుంటున్నాం. ఓకే, ఆ బ్రెయిన్ క్రియేట్ చేయడానికి అది వేరే ఇంకా. సో అది మనం మనం చేయాల్సిన అవసరం లేదు మన సబ్జెక్ట్లో, మన పీసీబీస్లో, ఎందుకంటే దానికి ఆల్రెడీ అన్ని ప్రొటెక్షన్స్ ఉంటాయి, అది అంత ఈజీగా పోదు, పోయేదాల్లో మిగిలినయే. సరే అర్థమవుతుందా? మరి మీకు పవర్ సప్లై గురించి తెలుస్తుంది, దాంట్లో అందులో కూడా ఉండేది ఇవే. ఆ చిప్లో కూడా, ఆ చిప్ డిజైన్ చేసినప్పుడు దాంట్లో ఉండేదల్లా ఇవే, మళ్ళీ ట్రాన్సిస్టర్లు రెసిస్టర్లు వాటితోటే తయారవుద్ది అది కూడా. కాకపోతే అది ఏంటంటే అది అది ఇంకా వేరే సబ్జెక్ట్. అది మైక్రో కంట్రోలర్ గురించి నేర్చుకోవాలంటే మనకి ఎంబెడెడ్ సిస్టమ్స్, ఆ సి లాంగ్వేజ్ అవన్నీ తెలియాలి.
సార్ దీంట్లో ప్లస్ మైనస్ ఏమైనా ఉంటుందా సార్?
ఏం ఉండవు,
సార్
ప్లస్ మైనస్ ఎటనే వేయచ్చు ఫేజ్ న్యూట్రల్కి.
ఎటైనా వేయచ్చు.
ఇప్పుడు దాని వాల్యూ ఫోర్ సెవెంటీ ఓమ్స్ కదా.
అవును.
అసలు అది ఎందుకు ఎట్లా పనిచేస్తుంది అంటే మీకు వోల్టేజ్ మనం చూస్తుంది ఏంటదంటే ఆర్ఎంఎస్ వోల్టేజ్, అవునా? ఇక్కడ మీకు అది డీసీలో కన్వర్ట్ చేసినప్పుడే తెలుస్తుంది అది మ్యాక్స్ పీక్ వోల్టేజ్ అనేది. ఎప్పుడైనా కూడా మనం పీక్ని కన్సిడర్ చేసుకుని ఎంఓవి వేయాలి.
ఓకే.
ఎప్పుడైనా ఇది ఏం చేస్తుంది అంటే ఒక్కసారి ఇట్లా స్పైక్ వచ్చింది అనుకోండి వోల్టేజ్లో, ఒక్కసారి ఇట్లా స్పైక్ వస్తే చాలా స్టార్ట్ అయిపోద్ది.
అది ఇమ్మీడియట్గా షార్ట్ అయిపోతుంది.
ఇవి పగిలిపోతాయి ఎక్కువ.
ఆ షార్ట్ అవుతుంది, షార్ట్ అయ్యి ఆ వచ్చిన కరెంట్కి ఫోర్స్కి పగిలిపోతుంది అది.
పగిలిపోతాయి.
అది షార్ట్ అవడం వల్లే మీకు ఫ్యూజ్ పోతుంది, ఫ్యూజ్ పోవడం వల్లే పీసీబీ ప్రొటెక్ట్ అవుతుంది.
అప్పుడు ఫ్యూజ్ ఇది
అది లేదనుకోండి ఏమవుతుంది, హై వోల్టేజ్ సర్క్యూట్లోకి వెళ్తుంది, తర్వాత బ్రిడ్జ్ రెక్టిఫైర్ ఉంటుంది, బ్రిడ్జ్ రెక్టిఫైర్ ఖరాబ్ అవుతుంది, కెపాసిటర్ ఖరాబ్ అవుతుంది, డీసీ మోటార్ కనెక్టెడ్ ఉంటే డీసీ మోటార్ ఖరాబ్ అవుతుంది.
బోర్డు మొత్తం
ఇట్లా భయ ఇట్లా తీసేసి కట్ చేసి వదిలేస్తారు చాలా మంది. సైట్లలోకి వెళ్ళి అది పగిలిందని చెప్పేసి కట్ చేసి తీసేసి వైర్ వేసేస్తారు, ఆన్ అయిపోద్ది పీసీబీ అయితే. కానీ ఇంకొకసారి హై వోల్టేజ్ వస్తే మాత్రం ఇంకా పనిచేయదు ఆ పీసీబీ,
సో ఇది ఒక్కటే పోతుంది, దీనికి ముందు ఇంకేమైనా పోతుంది సార్?
లాంబ్డా
ఫ్యూజ్ పోతుంది కంపల్సరీ.
పోతుంది.
ఇది ఎన్టీసీ, ఇది ఎన్టీ
ఫ్యూజ్ తర్వాత ఇదే ఉంటుంది. ఫ్యూజ్ తర్వాత ఇది ఉంటుంది.
ఇదే ఉంటుంది.
ప్యారలల్
ఇక చూడండి
నాకు అదే
ఫ్యూజ్ తర్వాత
ఇది ఇదే ప్యాక్ అనుకున్నా.
వేరియేషన్
అంతే కదా.
చూడండి స్టార్టింగ్ సర్క్యూట్
ఇది అయిపోవాలి. ఇక్కడ ఇలా లైన్ ఇలా ఆ లైన్ సరే ఫస్ట్ ఏమున్నా హై వోల్టేజ్
ఇది direct neutral phase కి
మనం తెలుసుకోవాలంటే
direct neutral phase. మీ ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది
షార్ట్ అవ్వాలా?
షార్ట్ అవ్వాలనే కదా అది పెడుతుంది మనం.
ఇంట్లో సేఫ్టీ పెట్టుకోవచ్చు సార్. ఇంట్లో
ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు మీరు.
లాగానే ఉంది.
ఇంట్లో డైరెక్ట్ ఎంసీబీ దగ్గర పెట్టేసేయండి, షార్ట్ అయితే ట్రిప్ అవుద్ది,
ఇక్కడ ఇస్తే
అంతే సింపుల్ కదా.
మన ఇంటికి మొత్తానికి సరిపడి పెట్టాలంటే ఎలా పెట్టాలి సార్?
మొత్తానికి ఎంత అయితే దానికి ఏమైందండి, దాని మీరు యాంప్స్ మీరు టెన్ యాంప్స్ ఎంసీబీ ఉందనుకోండి, దానికి పెడితే ట్రిప్ అవుతుంది.
ఇది వోల్టేజ్
ఎక్కువ వేయాలి, నాలుగైదు వేయాలి ఎంఓవీలు, పగిలిపోకుండా ఉంటాయి.
వోల్టేజ్
చల్లగానే మళ్ళీ కనెక్ట్ అవుతుంది సార్.
లేదు ఇక అది పోతుంది, ఇక అది పోవడమే.
పోవడమే.
అంటే అది వోల్టేజ్ డిపెండెంట్ కదా, వోల్టేజ్ పెరిగే కొద్దీ అంటే దాని రేంజ్కి వచ్చేసరికి అది షార్ట్ అవుతూ ఉంటది. ఆ టైంలో ఫ్యూజ్ పోయింది అనుకోండి, సెన్సిటివ్ ఫ్యూజ్ అనుకోండి, పోయింది అనుకోండి, నార్మల్ అయిపోతుంది మళ్ళీ వోల్టేజ్ పోయినప్పుడు. ఆ రేంజ్ దాటిపోతే పగిలిపోద్ది, ఇక రేంజ్ దాటితే షార్ట్ అయిపోతుంది, ఇక పగిలిపోద్ది. లేదంటే ఫ్యూజ్ ఒక్కటే పోయింది అనుకో, మళ్ళీ నార్మల్ అయిపోద్ది అది.
డీసీలో కూడా వాడచ్చు సార్ ఇది.
ఇదండి డీసీలో కూడా వాడచ్చు. వోల్టేజ్ మనకు కన్సిడర్. ఇక ఇట్లా ఉంటుంది అది సర్క్యూట్లో MOV fuse ఉంటుంది, ఫ్యూజ్ తర్వాతే ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఫ్యూజ్ తర్వాత MOV ఉంటుంది, ఫ్యూజ్కి ముందు ఉండదు.
ఇప్పుడు మనం ఏం అప్పుడు మా కంట్రోల్ చేసాము కదా, ఫ్యూజ్ చేసి దీని తర్వాత
కంట్రోలర్కి అది ఎందుకు వేస్తాం? అది హై వోల్టేజ్లో వాడతాం, లో వోల్టేజ్లో జీనర్ డయోడ్లు వాడుకుంటాం కదా. దీంతో పనే ఉంది
మాకు ఛార్జింగ్ ఆల్టర్నేటర్ నుంచి వోల్టేజ్ ఎక్కువ వచ్చింది అనుకో, ఛార్జింగ్ ఆల్టర్నేటర్ నుంచి
ఎక్కడండి?
జనరేటర్.
సిక్స్టీ మనకు రావాల్సింది thirteen to fourteen voltage, sixteen వచ్చే చోట
అవును, అప్పుడు కదా.
డీసీయా మీరు అంటుంది?
డీసీ డీసీ సార్ ఇది వేసుకోవచ్చు కదా.
జంప్ అయిందా?
అది అది అక్కడ అది లో అంత లో వోల్టేజ్లో ఉండవు.
పవర్
మీకు జీనర్ డయోడ్ డీసీ అయితే జీనర్ డయోడ్ వాడడమే.
ఫ్యూజ్ అసలు ఏసీలాగే వస్తాయి, ఫ్యూజ్ ఏసీలాగే వస్తుంది.
అది ఏసీకి అది వేస్తే మీకు ఆ మిగిలిన సర్క్యూట్ పాడవుద్ది కదా, షార్ట్ చేసేస్తుంది. ఇది సర్క్యూట్ని షార్ట్ చేసేస్తుంది, మిగిలిన సర్క్యూట్ డ్యామేజ్ అవుతుంది దానివల్ల.
ఇప్పుడు బోర్డులలో ఫీజు పోతే ఫీజులు ఉండవు కదా సార్ మన దగ్గర స్పేర్లో. రెండు
పెట్టుకోవాలండి, ఎందుకుండవు? ఫీజు ఎంత ఉంటుంది? రెండు రూపాయలు మూడు రూపాయలు ఫీజు ఉంటుంది.
మూడు రూపాయలు ఉంటాయి కానీ మేము కొన్నిసార్లు ఇట్లా డైరెక్ట్ చేస్తుంటే ఇబ్బంది ఏమి ఉండదు కదా.
ఎందుకు ఉండదు అసలు? ఫీజు కాన్సెప్ట్, ఫీజు గురించి ఇంకా చెప్పలేదు, చెప్తాను. ఫీజు ఎక్కడైనా ఎలా ఉంటుందండి? మంచిగా ఇట్లా గ్లాస్ లో ప్యాక్ చేసి ఉంటది, అవునా?
అవును అవును సార్,
అవును సార్. లాస్ట్ అవర్
ఇట్లానే కదా ఉండేది ఫీజు.
అవును సార్,
ఒక సింగిల్ లీడ్.
దీంట్లో ఒక లీడ్ ఉంటది.
లేదు ఉంటుంది
ఎందుకు అంత మంచిగా గ్లాస్ ఇచ్చి దానికి సైడ్ అటు ఇటు రెండు రింగులు ఇచ్చి ఎందుకంత వైర్ వేసేయచ్చు కదా వాడు కూడా. దీంట్లో వ్యాక్యూమ్, గాలి ఉండదు,
సేమ్ మన ట్యూబ్ లెక్క.
ఆక్సిజన్ లేకపోతే ఫైర్ ఉంటుందా? ఉండదు. దీంట్లో ఆక్సిజన్ ఉండదు. ఇదేమన్నా హై కరెంట్ అప్లై అయినా కూడా ఇది జస్ట్ జస్ట్ కట్ అవుద్ది అంతే, ఫైర్ అవ్వదు అక్కడ. అర్థమవుతుందా? జస్ట్ కట్ అవుతుంది, ఫైర్ అవ్వదు. ఇక్కడ ఫ్యూజ్ ఉంది, ఇక్కడ ఎంఓవి షార్ట్ అయింది. మీరు వైర్ వేసారు, ఎప్పుడైనా చూసే ఉంటారు, వైర్ వేసినప్పుడు ఎట్లా ఫైర్ అవుతుంది? పట్ అని పగులుతుంది. అదే ఫ్యూజ్ అయితే సౌండ్ కూడా రాదు, సింపుల్గా ఇట్లా కట్ అవుతుంది అంతే, జస్ట్ ఇట్లా ఓపెన్ అవుతుంది సౌండ్ కానీ.
అవును
కేసులో పైన ఉంటుంది.
సో లోపల ఏముంటుంది? ఆక్సిజన్ ఉండదు. వ్యాక్యూమ్ చేసి డిజైన్ చేస్తారు ఫ్యూజ్, ప్రాపర్ ఫ్యూజ్. అది బ్రేక్ అయినా కానీ అక్కడ ఏం డేంజర్ లేదు, నో ఫైర్. మీకు సర్క్యూట్ బ్రేకర్స్ చూసారా ఎలక్ట్రికల్లో? పెద్ద పెద్ద vacuum circuit breakers, air circuit breakers high current లో వాడతారు. అక్కడ ఏంది ఆ వాక్యూమ్ సర్క్యూట్ బ్రేకర్ అంటే దేనికది? అక్కడ ఏం లేదు, ఆక్సిజన్ లేదు అక్కడ, ఓకేనా? అంత high voltage thirty three thousand volts ఇట్లా కనెక్ట్ అయ్యేటప్పుడు మన ఆర్క్ ఫామ్ అవుతుంది కదా.
అవును.
ఆ ఆక్సిజన్ లేకపోవడం వల్ల అక్కడ ఆర్క్ రాదు. ఆక్సిజన్ ఉంటేనే ఫైర్, ఆక్సిజన్ లేకపోతే నో ఫైర్. ఓకేనండి, ఫైర్ రాదు ఆక్సిజన్ లేకపోతే. అది లాజిక్.
Fuse కూడా ఒక కైండ్ ఆఫ్ రెసిస్టర్ లాంటిదే, low low very low ohms resistance. Okay, ఆ ఫ్యూజ్లో మీకు సెరామిక్ కోటెడ్ ఉంటాయి ఫ్యూజులు చూసారా? సెరామిక్ వైట్ కలర్ లో ఉంటాయి, అవి రేట్ ఎక్కువ ఉంటుంది ఫ్యూజ్ కొంచెం.
వైట్ కలర్ లో వస్తాయి సార్.
దాంట్లో ఇంకేం చేస్తాడు, ఒక రెజిన్ పెడతాడు, మొత్తం రెజిన్తో ఫిల్ చేసేస్తాడు. అంటే ఇంకా అసలు ఆ వన్ పర్సెంట్ ఛాన్స్ కూడా ఇవ్వద్దు దాని ఫైర్కి. అర్థమవుతుందండి ఫ్యూజ్ కాన్సెప్ట్ అది. ఫ్యూజులు కంపల్సరీ వేయాలా, ఏది ఇస్తాడో అదే వేయాలా. ఇక్కడ సర్క్యూట్లో ఈ ఎంఓవి షార్ట్ అయిన వెంటనే ఈ ఫేజ్ న్యూట్రల్ షార్ట్ అయిపోయినట్టు, కలిసిపోయినట్టే. కలిస్తే ఇక్కడ ఫ్యూజ్ ఓపెన్ అవుతుంది, దీని తర్వాత ఉన్న సర్క్యూట్ మొత్తం ప్రొటెక్టెడ్. ఓకేనా? ఇన్ కేస్ ఇక్కడ ఎంఓవి ఇక్కడది ఓ పగిలిపోయింది, మీకు పీసీబీలో ఒకటే ఉండదు, అవుట్డోర్ పీసీబీలో మూడు నాలుగు ఉంటాయి. నాయిస్ ఫిల్టర్ ముందు, నాయిస్ ఫిల్టర్ తర్వాత, బ్రిడ్జ్ రెక్టిఫైర్ దగ్గర, మళ్ళా బ్రిడ్జ్ రెక్టిఫైర్ తర్వాత, అట్లా ఎక్కువ ఉంటాయి. ఒకవేళ ఇక్కడ మిస్ అయినా ఆ హై వోల్టేజ్కి ఇది ఓపెన్ అయిపోయినా, అంటే పగిలిపోతుంది కదా, ఓపెన్ అయినా కూడా దీని తర్వాతది ఇక్కడ ఇంకోటి ఉంటుంది, ఇది ప్రొటెక్ట్ చేస్తుంది, ఇది షార్ట్ అవుతుంది. అంటే ఎక్కువ పెడితే సి ప్యారలల్లో ఏమవుతుంది అంటే కరెంట్ పెరుగుతుంది కదా వాటిది.
ఈ ఎంఓవీలు అన్ని చోట్ల సరే మూడు నాలుగు పెట్టినా సరే సేమ్ పెడతారా సార్?
సేమే పెడతారు, సేమే పెడతారు.
సేమే పెడతారు.
ఒకటి డ్యామేజ్ అయినా ఇంకోటి పని చేస్తుంది కదా, సేమే పెడతారు.
అంటే మనం బ్రిడ్జ్ రెక్టిఫైర్ దగ్గర మనం వోల్టేజ్ స్టెప్ అప్ డౌన్ చేస్తాం కదా సార్, దాని గురించి ఇవి ఏమైనా తగ్గిస్తారేమో?
అది ఏం చేయదండి, అది ఓన్లీ ప్రొటెక్షన్.
ఓకే.
అది ఓన్లీ హై వోల్టేజ్ వస్తే షార్ట్ అయిపోవాలి, ఆ సర్క్యూట్లో షార్ట్ సర్క్యూట్ అయిపోవాలి. దాని ముందు ఫ్యూజ్ ఉంటుంది, ఫ్యూజ్ పోవాలి. ఓకేనా? ఫ్యూజ్ పోవాలనే అది వేసేది, అది పోతుంది కాబట్టి మిగిలిన సర్క్యూట్ మొత్తం ప్రొటెక్ట్ అవుతుంది. లేదంటే ఆ హై వోల్టేజ్కి మొత్తం సర్క్యూట్ మొత్తం కాలిపోద్ది. హై వోల్టేజ్ అంటే మనకు కావాల్సిన ప్రొటెక్షన్, సేఫ్టీ.
సేఫ్టీ కోసం వేస్తారు సార్, సేఫ్టీ.
మీరు అది తీసేసినా కానీ పీసీబీ ఆఫ్ రన్ అవుతుంది, కానీ అలాగని చెప్పి అది తీయకూడదు. అది తీస్తే అది వేయాల్సిందే. నెక్స్ట్ టైం మళ్ళీ రిపేర్కి వస్తుంది పీసీబీ, హై వోల్టేజ్ వస్తే. మీరు అది అయ్యకపోతే రిపేర్కి వస్తుంది, కానీ రిపేర్ కాదు, వెళ్ళిపోతుంది, మొత్తం వెళ్ళిపోతుంది హై వోల్టేజ్. ఓకేనా? సర్క్యూట్లో ఇట్లా ఉంటుంది, నాయిస్ ఫిల్టర్ ఉంటుంది, దాని తర్వాత ఉంటుంది, మళ్ళీ బ్రిడ్జ్ రెక్టిఫైర్ ఉంటుందా, బ్రిడ్జ్ రెక్టిఫైర్ దగ్గర కూడా ఒకటి ఇస్తాడు, బ్రిడ్జ్ రెక్టిఫైర్ తర్వాత కూడా ఇస్తాడు. ఎప్పుడైనా సరే మనం ఇది వేసేటప్పుడు ఈ పీక్ వోల్టేజ్ కన్సిడర్ చేయాలి, నార్మల్ ఆర్ఎంఎస్ వోల్టేజ్ కన్సిడర్ చేయకూడదు, పీక్ కన్సిడర్ చేయాలి. అది పీక్లోనే పోతుంది, ఆ స్పైక్స్ వచ్చినప్పుడు ఆ పీక్ వోల్టేజ్ దగ్గర పోతుంది అది. సో ఇప్పుడు మనం వేస్తుంది ఎంత వేస్తున్నాం, ఫోర్ సెవెంటీ వోల్ట్స్ వేస్తున్నాం. ఇది నార్మల్ మన టూ వోల్టేజ్ మనకు నైట్లో టూ సెవెంటీ టూ ఎయిటీ కూడా వెళ్తుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, మన ఇంట్లో ఎక్విప్మెంట్స్ ఏం కావు, టూ ఎయిటీ వోల్ట్స్ కూడా వెళ్తుంది.
ఓకేనా?
అంటే లోడ్ తగ్గినప్పుడు
నైట్ వింటర్లో అయితే మీరు అబ్జర్వ్ చేయండి, వింటర్లో ఇంకా వోల్టేజ్ ఎక్కువ ఉంటుంది, ఏం యూసేజ్ ఉండదు. ఇంకోటి కూడా కేబుల్స్లో మీకు కెపాసిటెన్స్ పెరుగుతుంది, పెరిగినప్పుడు ఈ వోల్టేజ్ పెరిగిపోతుంది, అది కంట్రోల్ చేయలేరు. ట్రై చేస్తారు కంట్రోల్ చేయడానికి కానీ కంట్రోల్ అవ్వదు ఇంకా అంతకు మించి. టూ ఎయిటీ ఉంటుంది into one point four one.
early mornings four o'clock five o'clock అట్లా వస్తుంది సార్.
అదే లోడ్ ఏమి ఉండదు కదా, మొత్తం ఆఫ్ ఉంటాయి, లోడ్ ఏమి ఉండదు అసలు. ఆ కేబుల్స్ లో ఉండే కెపాసిటెన్స్ వల్ల వోల్టేజ్ ఇంకా పెరుగుతుంది లోడ్ లేకపోతే.
ఆటోమేటిక్గా సెవెన్ సిక్స్ తర్వాత డ్రాప్ అయిపోతుంది.
లోడ్స్ పెరుగుతాయి, ఇంకా అందరూ ఫ్యాన్లు లైట్లు అన్ని ఆన్ చేస్తారు, మిషన్స్ కంపెనీలు స్టార్ట్ అవుతాయి.
నా కాల్స్లో
Two eighty into one point four one four చేయండి,
Three ninety five sir.
three ninety
Five point ninety two.
three ninety five. Okay, three ninety five వస్తుంది ఇక్కడ. మనం ఇక్కడ ఫోర్ సెవెంటీ యూజ్ చేస్తున్నాం. సో మనకి హై అయితేనే పోవాలి అది, అంటే పీసీబీ పోయే పరిస్థితి ఉన్నప్పుడే దానికని చెప్పేసి మనం అది వేసుకుంటున్నాం. మీరు లో వేస్తే ఏమవుతుంది, ఎప్పుడన్నా నార్మల్ ఫ్లక్చుయేషన్ కూడా పగిలిపోద్ది, అది డిస్టర్బెన్స్. ఇంకా మన పీసీబీ బ్రిడ్జ్ రెక్టిఫైర్స్ చూసారా ఎంతకి డిజైన్ అయింది, thousand volts six hundred volts కదా అది డిజైన్ అయింది. ఆల్రెడీ దాని design six hundred volts. So అది కూడా ఏం కాదు, ఎఫెక్ట్ అయ్యేదల్లా ఏమైనా ఉంది అంటే అది కెపాసిటరే, కెపాసిటర్ ఒక్కటి ఎఫెక్ట్ అవుతుంది, అది కూడా ఒక్క స్పైక్కి ఏం ఎఫెక్ట్ కాదు. అది కాన్స్టెంట్ దాని మీద హై వోల్టేజ్ అప్లై చేస్తేనే పగులుద్ది అది. జస్ట్ ఇట్లా ఒక్క స్పైక్ వచ్చిపోతే ఏం కాదు, ఈ స్పైక్ వచ్చిపోతే ఏం కాదు. ఓకేనా? సో ఈ ఎంఓవీస్ పోతే హండ్రెడ్ పర్సెంట్ వేయండి. మీ
ఫోర్ పాయింట్ ఫోర్ అయింది సార్ అది R M S.
Peak factor.
One point four one four చెప్పే కదండి peak factor.
Peak
ఈ ఎంఓవి ఓన్లీ కంటిన్యూటీ చెక్ చేయడమే.
కంటిన్యూటీ అంతే, ఓపెన్ రావాలి. మీరు వోల్టేజ్ అప్లై చేసినప్పుడు దాని రెసిస్టెన్స్ పెరుగుతుంది, రెసిస్ట్ అంటే తగ్గుతుంది. మీరు అది చెక్ చేయలేరు, కానీ వోల్టేజ్ అప్లై చేసినప్పుడు మీటర్ పెట్టి రెసిస్టెన్స్ చెక్ చేయలేరుగా. సో వోల్టేజ్ మీరు అంత హై వోల్టేజ్ అప్లై చేసి యాంప్స్ చూసుకోవాలి. ఏదైనా కనెక్ట్ చేసి సిరీస్లో బల్బ్ ఏదైనా యాంప్స్ చూసుకుంటే తెలుస్తుంది.